హాయ్ అండి అందరికీ, నేను మీ Renuka. Welcome to my channel Renu's world. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడిని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. టమాటా పచ్చడి రోటీస్లో కానీ, రైస్లో కానీ, రాగి సంకటిలో కానీ, మెయిన్గా జొన్న రొట్టెలు అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు తయారీ విధానంలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని కడాయి కొద్దిగా హీట్ అయ్యాక నువ్వులు వేసుకోవాలి. నువ్వుల బదులుగా మీరు పల్లీలు కూడా వేసుకోవచ్చు అనమాట. నువ్వులు అయితే కొద్దిగా హెల్తీ కాబట్టి మేమైతే నువ్వుల్ని ఎక్కువగా యూస్ చేస్తామన్నమాట. వేడి నువ్వులు కొద్దిగా వేడి అయ్యి దూరగా వేగిన తర్వాత తీసి పక్కనైతే పెట్టుకోవాలి. అదే కడాయి మళ్ళీ వేడి చేసుకొని అందులో తగినంత నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత ముందుగా కడిగి తొడిమలు తీసుకుని పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే వేసుకొని పచ్చిమిర్చి దూరగా వేంపుకోవాలి. వేంపుకున్న తర్వాత మూడు లేదా నాలుగు టమాటాలు వేసుకోవాలి. మేమైతే నాలుగు టమాటాలు అయితే తీసుకున్నా, ఎందుకంటే నేను యూజ్ చేస్తున్న పచ్చిమిర్చి కారంగా ఉన్నాయి. మీరు మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి టమాటాను అయితే వేసుకోండి. మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మంచిగా మగ్గనివ్వాలన్నమాట. మగ్గిన తర్వాత నిమ్మకాయ కంటే కొద్దిగా చిన్నగా ఉండే అంత చింతపండు తీసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వాలన్నమాట. దాని తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అలా వదిలేయాలి. ఆనియన్ కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత కొద్దిగా మగ్గిన తర్వాత అందులో చిటికెడంత పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ మూత వేసుకొని కొద్దిగా మెత్తపడేంత వరకు మగ్గనించాలన్నమాట. మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చేసుకొని కొద్దిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం పక్కన పెట్టుకున్న నువ్వుల్ని తీసుకొని ఫస్ట్ అయితే మిక్స్ పట్టుకోవాలి. మిక్స్ పట్టుకున్న తర్వాత టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ అన్నీ వేసుకొని అందులో కొద్దిగా కొత్తిమీర, పుదీనా, తగినంత ఉప్పు వేసుకొని రోట్లో అయినా దంచుకోవచ్చు, లేదా మిక్సీ జార్లో అయినా మిక్స్ పట్టుకోవచ్చు. మా ఇంట్లో అయితే అంత పెద్ద రోల్ అయితే లేదు కాబట్టి నేనైతే మిక్స్ పట్టుకుంటున్నాను అనమాట. కచ్చపచ్చగా మిక్స్ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పచ్చగా మిక్స్ పట్టుకున్న పచ్చడిని అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. దీనికి స్పెషల్గా పోపు వేయాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే పోపు వేసినా వేయకపోయినా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
మేమైతే ఈరోజు రాగి సంకటి విత్ టమాటా పచ్చడి అయితే చేసుకున్నాం. రాగి సంకటిలో నెయ్యి వేసుకుని టమాటా పచ్చడి వేసుకుని తింటుంటే చాలా బాగుందని మా వారైతే కాంప్లిమెంటరీ ఇచ్చారు. ఆ వీడియో కూడా నేను లాస్ట్కి అయితే యాడ్ చేశాను. మేము రాగి సంకటి చేయడం ఫస్ట్ టైం అనమాట. చాలా బాగా కుదిరింది. మీకు ఎవరికైనా రాగి సంకటి రెసిపీ కావాలంటే డిఎం చేయండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.